నూర్ భాషాలు మొట్టమొదటిసారిగా ఈ యొక్క సామాజిక వర్గ ప్రజలందరూ కూడా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి కాలంలో హయాంలో ఆయనకి ఆయన చేసినటువంటి మేలుకి జన్మ జన్మలకి రుణపడి ఉంటామన్నటువంటి ఆత్మీయ భావంతో మీరందరూ కూడా కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గర కావడం జరిగింది. ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలంలో అనేక కారణాల వల్ల మనం భవనం కట్టుకోలేకపోయాం. ఈ యొక్క భవనానికి, ఈ యొక్క సామాజిక భవనానికి మనం ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా ఎంపీ నిధుల నుంచి కానీ, బయట సిఎస్ఆర్ ఫండ్స్ కానీ, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ కూడా మొబిలైజ్ చేసి ఈ యొక్క భవనాన్ని ఒక అత్యంత ఆధునికమైనటువంటి అన్ని రకాలైనటువంటి హంగులు ఉన్నటువంటి భవనాన్ని మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా మనం కట్టుకుందామనని మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. భాష, పింజారి, లద్దాఫ్ కులాల, ఇతర ముస్లిం కులాలకు వర్తించే షాదీ తోఫా పథకం పరిధిలోకి నూర్ భాషాలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నూర్ భాషా కులాల వారి ఎవరైనా కూడా దూషించినట్లయితే అది శిక్షార్హంగా, శిక్షకు అర్హంగా నేరంగా పరిగణిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ ఎస్టీ చట్టం మాదిరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చట్టం చేసినటువంటి విషయం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఆంధ్రప్రదేశ్లో కోస్తా జిల్లాలైనటువంటి కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, అదేవిధంగా రాయలసీమలో నూర్ భాషా కమ్యూనిటీ కడప, కర్నూలు, అనంతపూర్లో చాలా అధికంగా ఉంది. ఈ యొక్క బీసీబీ గ్రూప్లో ఉన్నటువంటి నూర్ భాషా వర్గీయులు కొందరు అన్ని సాంప్రదాయాల్ని, అంటే ఎలా అంటే ఒక మతానికి చెందినటువంటి వాళ్ళు అన్నటువంటి భావన వదిలి ఈవెన్ హిందూ సాంప్రదాయాలను కూడా పాటించేటటువంటి వాళ్ళు, అటు ముస్లిం సాంప్రదాయాల్ని ఇటు హిందూ సాంప్రదాయాలను పాటించేటటువంటి వాళ్ళు కూడా నూర్ భాషా వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. 2009 మార్చిలో ఈ యొక్క Noor Basha Muslim cooperative society federation limited అన్నటువంటిది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోక ముందు ఆయన హయాంలోనే ప్రారంభించడం జరిగింది అన్నటువంటి విషయం మీ అందరికీ కూడా మీ ప్రయోజనాలను కాపాడేదానికి ఆ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది అన్నటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. బీదా మస్తాన్ రావు గారు చెప్పినట్లుగా ఎల్లప్పుడూ మీ సమస్యల్నే మా సమస్యలుగా భావించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, బీదా మస్తాన్ రావు గారు కానీ, నేను కానీ, మన ఖలీల్ భాయ్ కానీ అందరం కూడా మీతో ఉంటాము. మీ యొక్క సమస్యల్ని అనునిక్షం మేము పరిష్కరించేదానికి మేము సిద్ధంగా ఉంటామని నేను తెలియజేసుకుంటూ, మీ సమస్యే మా సమస్యగా భావిస్తామని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.